రాము, ఆ వీక్షణాన్ని చూడు. ఆ ప్రదేశం ఎంతో అద్భుతంగా ఉంది కదా? శ్రీను: అవును కదా! ఇది ఒక పోస్ట్ కార్డ్ నుండి వచ్చినట్లుగా అనిపిస్తోంది. ఆ ఈత చెట్లు, సముద్రం, ఆ ఊయల ఎంతో బాగుంది. రాము: ఇలాంటి ప్రదేశం ఎప్పుడూ చూడాలనుకునేవాడిని. ఇక్కడ ఒక రోజు మొత్తం గడుపుతూ అలల శబ్దాన్ని వింటూ ఉండాలని ఉంది. రాము: మరియు ఆ ఊయలపై ఊగుతూ గాలిని ముఖానికి తగిలేటట్లుగా అది ఎంతో ప్రశాంతంగా అనిపిస్తోంది. శ్రీను: ఆ దూరంలో ఉన్న పడవను చూస్తున్నావా? అది ఒక సినిమా సన్నివేశంలాగా అనిపిస్తోంది. శ్రీను: అవును, అది నన్ను ఆ పడవనెక్కి ఆ పడవలో చేపలు పట్టాలని అనిపిస్తోంది. అక్కడ నీటిపై స్వేచ్ఛగా తిరుగుతూ ఉండాలని ఉంది. రాము: పూర్తిగా ఈ ప్రదేశం అన్నింటినీ ఎంతో నిశ్శబ్దంగా మరియు ప్రశాంతంగా చేస్తోంది. ఇక్కడ సమయం నిలిచిపోతున్నట్లుగా అనిపిస్తోంది. రాము: మనం ఇక్కడ తరచుగా రావాలి. ఇది రోజువారీ జీవితపు హడావిడిని తగ్గించుకునే సరైన ప్రదేశం. శ్రీను: ఖచ్చితంగా. వచ్చేసారి మనం పిక్నిక్కి ఇక్కడికే రావాలి మరియు ఒక రోజు మొత్తం గడపాలి. సాయంకాలం సూర్యాస్తమయాన్ని కూడా చూడాలి. రాము: ఇది ఒక అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రదేశం ఖచ్చితంగా నా ఇష్టమైన ప్రదేశాలన్నింటిలో కల్లా చాలా ఇష్టమైన ప్రదేశం. అలాగే కాకుండా అప్పుడప్పుడు స్కూల్ సెలవుల్లో కూడా ఈ ప్రదేశానికి వచ్చి మనం ఎంతో ఎంజాయ్ చేయాలిరా శ్రీను. అలాగే రాము, నువ్వు ఎలా చెప్తే అలాగే. మా డాడీని ఎప్పుడూ అడుగుతూనే ఉంటాను, డాడీని మంచి మంచి ప్రదేశాలకు తీసుకువెళ్ళి మాకు చూపించమని. మా డాడీ ఏ రోజు మాకు ఏమీ చూపించటం లేదు. నాకు మరి చూడటానికి ఓపిక లేక, ఎవరు తీసుకువెళ్ళలేక అప్పుడప్పుడు ఇంట్లోనే అలా ఉండిపోతూ ఉన్నాను. ఇప్పుడు నువ్వు నాకు రాముడివి మంచి మిత్రుడయ్యావు. నీలాంటి వాళ్ళ వల్ల నేను ఈ మంచి ప్రదేశాన్ని ఈరోజు చూడగలిగాను. నేను మా బంధువులకి ఈరోజు ఇంత మంచి ప్రదేశానికి వచ్చాను అని మా ఇంట్లో వాళ్ళకు కూడా చెప్తాను. ఈ చెట్లు చెట్లు పక్షులు, ఈ ఉయ్యాళ్ళు, సముద్రం ఇవన్నీ కూడా నాకు ఎంతో బాగా నచ్చాయిరా రాము. ఈ విషయాన్ని నాకు ఇదివరకే చెప్పుంటే బాగుండేది కదా. ఇంట్లో ఒక్కడినే రోజు చదువు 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 అని చెప్పి మా నాన్న నన్ను రోజు నసపెడుతున్నాడు. నాకు అప్పుడప్పుడు బయటికి వెళ్ళాలని అనిపిస్తుంది, కానీ ఎవరు చూపించేవారు లేక వెళ్ళలేక.